అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే Rythu Bharosa, rythu Bandhu నిధులు ఈరోజు ఎన్ని ఎకరాలకి జమ కాబోతున్నాయి, అలాగే ఏ ఏ జిల్లాలలో ఈ నిధులు జమ చేస్తున్నారు, అలాగే ఎన్ని ఎకరాలకి ఈ రైతు భరోసా ఇవ్వబోతున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం రైతు భరోసాకి సంబంధించిన వివరాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వస్తే పదివేలని కాస్త పదిహేను వేలుగా ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఒక్క ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున దాదాపుగా పది ఎకరాలకి ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. సుమారుగా పది ఎకరాలు కలిగిన రైతుకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలు అనేవి ఖాతాలో జమ చేయబోతుంది. అయితే ఎప్పుడు జమ చేయబోతుంది, మొదట ఏ జిల్లాలలో ఈ నిధులు జమ చేయబోతుంది, అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయల నిధులు రెండు విడతలకి సంబంధించి నాలుగు వేల రూపాయలు ఒకేసారి కేంద్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. వీటికి సంబంధించి కూడా మనం ఒక్కసారి మాట్లాడుకున్నట్లయితే తాజాగా రైతు భరోసాకి సంబంధించి ఎన్ని ఎకరాలకి ఇవ్వాలనే అంశం గురించి చూసుకున్నట్లయితే పది ఎకరాల వరకు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా మీరు సమాచారాన్ని చూసుకోవచ్చు. ఇప్పటికే Telangana రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో అన్ని rythu రైతు వేదికలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టింది. Telangana రాష్ట్రంలో rythu Bandhu ఐదు ఎకరాలకి ఇవ్వాలా, పది ఎకరాలకి ఇవ్వాలా, పదిహేను ఎకరాలకి ఇవ్వాలా, లేదంటే కౌలు రైతులకి ఏడు వేల ఐదు వందలు ఎలా ఇస్తే బాగుంటుంది అనే అంశాల గురించి అడిగి ప్రశ్నలు అడిగింది. అయితే మీరు కూడా ఈ ప్రశ్నలకి సమాధానం ఏం చెప్తారు, ఎన్ని ఎకరాలకి ఈ రైతు భరోసా rythu Bandhu ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే ఇక మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులు ఈ అన్నీ కూడా ఇరవై రోజులలో రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇప్పటికే ప్రతిష్టాత్మకంగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా మూడు దశల కార్యక్రమం తీసుకొని పూర్తి చేసిన రెండు లక్షల రుణమాఫీ పూర్తయిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం మిగతా గ్యారంటీ రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలపై ఫోకస్ చేసింది. ఇందుకు గాను సుమారుగా ఏడు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమకూర్చే సిద్ధంగా అయిందన్నమాట. ఈ నిధులను ఇప్పటికే ప్రపంచ బ్యాంకు వద్ద నుండి తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా మొన్న పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పుగా వచ్చిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయలను నిధులను అప్పుగా తీసుకురావాలని భావిస్తుంది. ఈ ఏడు వేల కోట్ల రూపాయలను ఒకేసారి ఐదు ఎకరాల వరకు ఒక విడతలో, ఐదు నుండి పది ఎకరాల వరకు రెండో విడతలో మొత్తం రైతు భరోసా నిధులను రైతుల ఖాతాలలో జమ చేయాలని ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. మొత్తానికి Telangana రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై రెండు లక్షల ఎకరాలుంటే ఇందులో తొంభై శాతం భూమి ఐదు ఎకరాల లోపు, ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళకుంటే పది శాతం భూమి ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్న వారి చేతిలో ఉన్నది. దీన్ని ఆలోచించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా పది ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ పది ఎకరాలకు మొదటి విడతలో డెబ్బై ఏడు వేల రూపాయలు ఐదు ఎకరాల వరకు, అలాగే మిగతా ఐదు ఎకరాల వారికి మరో విడతలో డెబ్బై ఐదు వేల రూపాయలు డెబ్బై ఏడు వేల రూపాయల వరకు, ఇలా రెండు విడతల పేరు మీద పది ఎకరాల పట్టా కలిగిన వాళ్ళకి డెబ్బై ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలలో జమ చేయబోతుంది. దీనికి సంబంధించిన విధి విధానాల సబ్ కమిటీ ఏర్పరిచామని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన సమాచారం మనందరికీ తెలుసు. అయితే Telangana రాష్ట్రంలో rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి ఒక్కసారి వివరాలు చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది ప్రకారం ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు Telangana రాష్ట్రంలో ఇరవై ఆరు లక్షల మంది రైతులు ఉన్నారు. రెండు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు సుమారుగా పదిహేడు లక్షల మంది రైతులు ఉన్నారు. మూడు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదకొండు లక్షల మంది రైతులు ఉన్నారు. అదేవిధంగా నాలుగు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు ఆరు లక్షల మంది రైతులైతే ఐదు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు నాలుగు లక్షల మంది రైతులు సుమారుగా ఉన్నారు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఎనిమిది లక్షల మంది రైతులు దాదాపుగా కోటి యాభై రెండు ఎకరాల పంట కలిగి ఉన్నారు. ఇందులో తొంభై శాతం మంది రైతులు అంటే అరవై రెండు లక్షల మంది రైతులు ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇందులో పది శాతం మంది రైతులు అంటే దాదాపుగా ఆరు లక్షల మంది రైతులు ఐదు ఎకరాల పైకి పట్టాలు కలిగి ఉన్నవారు. వీళ్ళకి కావాల్సిన పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే మొత్తం పట్టాలు కలిగిన వాళ్ళందరికీ నిధులు ఇస్తే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ అవుతుంది అని చెప్పేసి ప్రతిపాదనల్లో సమాచారం అయితే ఉంది. ఈ విషయానికి సంబంధించి Telangana రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిది నుండి rythu Bharosa, rythu Bandhu పేరుతో ఈ rythu Bharosa కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలుగా మార్చింది. రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు అధికారంలోకి రాగానే రైతాంగానికి ఆర్థికంగా పంట పెట్టుబడి సాయం కింద నాలుగు వేల రూపాయలు మొదటి విడతలో ఇచ్చారు. తర్వాత క్రమంగా ఐదు వేల రూపాయలు చేసి ఏడాదికి పదివేల రూపాయలు చొప్పున రైతుల ఖాతాలలో వేశారు. అదే విధానాన్ని అవలంబిస్తూ కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేల రూపాయల పిఎం కిసాన్ నిధులను దీంట్లో చాలా విధాలుగా కోతలు మార్పులు చేసి రెండు వేల రూపాయలను ఎకరాకి విడతల వారీగా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు విడుదల చేయాలని పథకాన్ని ప్రారంభించింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే దళారులకి, గుట్టలకి, పుట్టలకి మేము ఇవ్వబోము, కేవలం పండించే పంటకి మాత్రమే ఈ rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పింది. ఇందులో భాగంగానే ఒక్క రేషన్ కార్డు లేదా కుటుంబ నిర్ధారణ పేరు మీద పది ఎకరాల వరకు rythu Bharosa ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. పది ఎకరాలకి డెబ్బై ఐదు వేల రూపాయలు ఖాతాలో జమ చేయబోతుందనే సమాచారం ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. మొత్తానికి పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు ఎప్పుడు వస్తాయని కూడా చాలామంది అడుగుతున్నారు. పిఎం కిసాన్కి సంబంధించిన పదిహేడో విడతకి సంబంధించి చాలామంది ఖాతాలలో జమ కాలేదు అని కేంద్ర ప్రభుత్వం గణాంకాలు చెప్తున్నాయి. ఈ పదిహేడో విడత, పద్దెనిమిదో విడతకి సంబంధించి ఎవరైతే కేవైసీ పూర్తి చేసుకుంటారో ఈ ఈ కేవైసీ పూర్తి చేసుకున్న వాళ్ళకి సంబంధించి నాలుగు వేల రూపాయలు అనేవి ఒకేసారి ఖాతాలలో జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ ఏడు వేల ఐదు వందల రూపాయలు, మళ్ళీ నాలుగు వేల రూపాయలు, సుమారుగా పదకొండు వేల ఐదు వందల రూపాయలు అనేవి మీ ఖాతాలలో ఈ సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో జమ కాబోతున్నాయనే సమాచారం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. అలాగే Telangana రాష్ట్రంలో ఇతర పథకాలకి సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్ను కూడా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది నుండే ప్రారంభించబోతుంది అని నిన్న జూపల్లి కృష్ణారావు గారు ఒక ప్రకటన చేయడం జరిగింది. అలాగే మొన్న స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా కూడా సీఎం revanth Reddy గారు ఐదు వందల బోనస్, అలాగే పన్నెండు వేల రూపాయల కూలీలకి ఆర్థిక సాయం కూడా ఈ ఏడాదిలోనే ప్రారంభించబోతున్నామనే సమాచారాన్ని కూడా వారు స్పష్టం చేయడం జరిగింది. అలాగే Telangana రాష్ట్రంలో గృహజ్యోతికి మరో ఛాన్స్ను అధికారులు ప్రొవైడ్ చేశారు. గృహజ్యోతికి జీరో బిల్ ఎవరికైనా రాకుంటే మాత్రం తక్షణమే మండల కౌ మండలాల్లో కౌంటర్లు ఏర్పాటు చేశారు. కౌంటర్కి వెళ్ళి రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, అలాగే మీ బిల్లుకి సంబంధించిన స్లిప్, అలాగే తదుపరి ఫోన్ నెంబర్ని తీసుకొని కనుక మీరు సంబంధిత కౌంటర్ దగ్గరికి వెళ్తే సంబంధిత రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కాబట్టి ఈ గృహజ్యోతికి సంబంధించిన ఆప్షన్ కూడా కంప్లీట్ చేసుకోండి. ఇక రెండో విషయానికి సంబంధించి దా దాదాపుగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై ఇందిరమ్మ ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ కాబోతున్నాయి. ఇవి కేవలం మహిళ పేరు మీదనే ఈ ఇంటిని ఈ ఇంటి పట్టాని రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవాలి. ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు చేయబోతుంది. అలాగే ఈ ఏడాది బతుకమ్మకి సంబంధించి చీరలు కాకుండా బహుమతులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందనే సమాచారాన్ని కూడా మీరు కాస్త తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్ణయం ప్రకటించబోతుందనే సమాచారానికి సంబంధించి కూడా అప్డేట్ చూసుకోవచ్చు. మొత్తానికి Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధులు ఇంకొక ఇరవై రోజులలో రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయనే సమాచారం. మొత్తానికి పది ఎకరాల వరకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలు మీ ఖాతాలలోకి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అక్టోబర్ నెలలో కూడా రాబోతున్నాయనే సమాచారం చూసుకోవచ్చు. సో తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. తదుపరి వీడియోలలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.